నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని కాకుపల్లిలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో కోసూరు కేశవులు గౌడ్, కోసూరు సుభాషిణీలు కాకుపల్లి సర్పంచ్ సమక్షంలో టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పార్టీలో చేరిన వారందరికీ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం దుర్మార్గ పాలనను అంతమొందించేందుకు చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని, ఇక్కడ తనను ఎమ్మెల్యేగా గెలిపించాలని ఆయన కోరారు. కూరగాయల ధరలు, గ్యాస్ ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయని ఆయన పేర్కొన్నారు.
కోరుతున్నాం. వార్డు నెంబర్లు వచ్చింది. తాటిపర్తి గున్నం పద్మమ్మ, నారాయణ, తాటిపర్తి రామకృష్ణ, మంగమ్మ.
5 ఏళ్లకి 20 లక్షల ఉద్యోగాలు వస్తాయమ్మా. ఆ యొక్క మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలంటే సైకిల్ గుర్తు కోటేయాలా చంద్రబాబు నాయుడు గారు ద్వారా దళితులకి గిరిజనులకు సహాయం చేయాలమ్మా. మీరు చేయాల్సిన సహాయం తప్పైతే ఏం పేదోడు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన అర్ధ గంట లోపు ఆర్టీసీ బస్సుల్లో జిల్లాలో ఏ మూల నుంచి ఏ మూలకు తిరగాలన్నా మహిళలకి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారు కల్పిస్తారని చెప్పని కూడా మీ అందరి ముందు కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నాను తల్లి. ఎందుకని చెప్తున్నానంటే మా ఎంఆర్ఓ సర్టిఫికేట్ బళ్ళ, వాలంటీర్ సర్టిఫికేట్ బళ్ళ, ఏ సర్టిఫికేట్ బళ్ళ, మహిళ అయి ఉంటే చాలు ఆర్టీసీ బస్సు ఎక్కితే జిల్లాలో ఏ మూల నుంచి ఏ మూలకు పోవాలన్నా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. అంతేకాదు తల్లి, 18 సంవత్సరాలు దాటి 60 ఏళ్లు దాటని, 18 సంవత్సరాలు దాటి 60 ఏళ్లు దాటని మహిళలందరికీ ఆడబిడ్డ నిధి కింద ఒక్కొక్కరికి నెల నెల 1500 రూపాయలమ్మ. ఇంట్లో 18 ఏళ్ళు దాటి 60 ఏళ్లు దాటని ఆడబిడ్డలు ఒక్కరు ఉంటే 1500, ఇద్దరు ఉంటే 3000, ముగ్గురు ఉంటే 4500. ఆడబిడ్డ నిధి కింద నెల నెల 18 సంవత్సరాలు దాటి 60 ఏళ్లు దాటిన వాళ్ళకి నెల నెల 1500 రూపాయలు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్ లో చంద్రబాబు నాయుడు గారు జమ చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాను తల్లి. ఇకపోతే మా ఏదైతే 60 ఏళ్లు దాటిన వాళ్ళకి పెన్షన్ వస్తుంది. ఈ పెన్షన్ విషయం కూడా కాస్త మాట్లాడుకోవాలమ్మా. కాసేపు తెలుగుదేశం పార్టీ మీటింగు దాన్ని పక్కన పెట్టండి. నేను చెప్పేది కరెక్టా కాదు ఆలోచన చేయండి. 10 సంవత్సరాల ముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి వృద్ధులకి వితంతులకు వచ్చే పెన్షన్ 200. ఏం తల్లి అవునా కదమ్మా? 200. వృద్ధులకి వితంతులకి 10 సంవత్సరాల ముందు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి వస్తుండే పెన్షన్ 200. అలాంటి 200 పెన్షన్ని తన 5 ఏళ్ల పదవీ కాలంలో 10 రెట్లు పెంచి 2000 చేశారమ్మా. ఆయన అక్కడ 2000 చేయబట్టే ఈ నెల ఈ ఇప్పుడు 3000 వస్తుందమ్మా. అదే చంద్రబాబు నాయుడు 200 పెన్షన్ ని 300 చేస్తుంటే ఇప్పుడు 400 వచ్చి ఉండేది, 400 చేస్తుంటే 500 వచ్చి ఉండేది. కానీ దేశంలో ఎక్కడా లేని విధంగా వృద్ధులకి, వితంతువులకి వచ్చే 200 పెన్షన్ ని 10 రెట్లు 200 రూపాయలని 2000 చేయబట్టే ఈ రోజు ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా అంతకంటే పెంచివాల్సిన పరిస్థితి. దీంట్లో కూడా మనం మోసపోయాం తల్లి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట తప్పాడమ్మా. ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? జగన్మోహన్ తరపు మేమేం చెప్పాం? మేము అధికారంలోకి వస్తానే 2000 పెన్షన్ ని 3000 చేస్తానని చెప్పాం. చెప్పాడు, ఆలోచన సాగించండి తల్లి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారమ్మా? 2000 పెన్షన్ 3000 రూపాయలు నేను చేస్తాననలేదు, పెంచుకుంటూ పోతానని చెప్పని 5 ఏళ్లకు పెంచారమ్మా. అదే మీకు ఈ 3000 పెన్షన్ జగన్ గారు చెప్పిన మాట ప్రకారం 5 ఏళ్ల ముందు ఇచ్చుంటే మనకి చాలా లాభం జరిగి ఉండేది. ఈ మేరకు మనకు చాలా నష్టం జరిగిందమ్మా. కూరగాయల ధరలు అట్టుంటే ఉప్పు, పప్పు, నిప్పు, బియ్యం, నూనె, నిత్యావసర వస్తువుల ధరలు తల్లి బాగానే మండుతున్నాయా? మండుతున్నాయా లేదా? బాగా మండుతున్నాయి. మామూలుగా గతంలో జేబు నిండా డబ్బులు వేసుకోకపోతే సంచి నిండా సరుకులు వచ్చాయి. ఇప్పుడు సంచి నిండా సరుకులు రావాలంటే 3 జేబుల్లో డబ్బులు వేసుకోపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవన్నీ ఇట్టుంటే నెల నెల మన జగనన్న మనకిచ్చే కరెంటు బిల్లులు తల్లి, మామూలుగా ఏడైనా కరెంటు తీగలు పట్టుకుంటే షాక్ కొడతాయమ్మా. కానీ ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం షాక్ కొట్టాలంటే కరెంటు తీగలు పట్టుకోబడలే. నెల నెల మన జగనన్న మనకిచ్చే కరెంటు బిల్లులు పట్టుకుంటే చేతులు షాకు, గుండె దరదడా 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 మోగే పరిస్థితి. గ్యాస్ చూస్తేమా 2 రెట్లయింది. డీజిల్, పెట్రోలు ఇతర రాష్ట్రాల్లో ఒక రేట్లు, మన రాష్ట్రంలో ఒక రేటు. అన్నిటికీ మించి తల్లి, మనం ఏదైనా కష్టపడి ఒక స్థలం కొనుక్కుంటే స్థలం కొనుగోలుకి ఎంత అవుతుందో రిజిస్ట్రేషన్కి అంత అయ్యే పరిస్థితి. 1 కాదు, 2 కాదు, 3 కాదు, 4 కాదు, ఎన్ని రకాలుగా ఛార్జీలు పెంచాలో బాధుడే బాధుడు, అన్ని రకాల మొత్తం కూడా ఛార్జీలు పెంచి ఒక దారుణమైన పరిస్థితి. నిజంగా సామాన్యుడి మాటల్లో చెప్పాలంటే ఈ మధ్య ఒక ఆటో డ్రైవర్ కలిశాడమ్మా నాకు. ఎట్టుందాయా జగనన్న పరిపాలన అడిగా. బ్రహ్మాండంగా ఉంది సార్ అన్నాడు. నిజంగా బాగుందేమోనని ఎట్లా అని అడిగా. ఏముంది సార్, ఈ చేత్తో 10 రూపాయలు ఇచ్చి, ఈ చేత్తో 10 రూపాయలు ఇచ్చి, ఈ చేత్తో 100 రూపాయలు లాగేస్తున్నారు సార్ అన్నాడు. ఎట్లాయా ఈ చేత్తో 10 రూపాయలు ఇటు ఏంది, 100 రూపాయలు లాగటం ఏంది అని అన్నా. ఏం లేదు సార్, మా ఏరియాలో 40 ఆటోలు ఉంటాయి, ఒక 3 ఆటోలకు మాత్రం సంవత్సరానికి 10,000 రూపాయలు వాహన మిత్ర వేస్తారు సార్. సరే 40 మందికి ఇవ్వకుండా మహానుభావుడు 3 ఆటోలకు ఇచ్చాడు, సంతోషపడతాం సార్, 3 ఆటోలు 30,000 పడతాయి సార్. కానీ సంవత్సరం దాటేటప్పటికి 40 ఆటోలకి ఒక్కొక్క ఆటోకి 10,000, 12,000, 13,000 పోలీస్ ట్యాక్స్, ఆ ట్యాక్స్, ఈ ట్యాక్స్, గ్రీన్ ట్యాక్స్ అని మొత్తం లాగాడి పారేస్తున్నారు సార్. అందుకే సార్ ఈ చేత్తో 30,000 ఇచ్చి ఈ చేత్తో 4 లక్షల రూపాయలు లాక్కుంటున్నారు సార్. అంతేకాదు సార్, కూరగాయల ధరలు ఎట్లున్నాయి సార్, నిత్యావసర ధరలు ఎట్లున్నాయి సార్, కరెంటు ఛార్జీలు ఎట్లున్నాయి సార్, గ్యాస్ ధర ఎట్లుంది సార్, ఇవన్నీ లెక్కేసుకున్నప్పుడు ఈ యొక్క ప్రభుత్వం గురించి ఒక మాటలో చెప్పాలంటే ఒక చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఒక చేత్తో 100 రూపాయలు లాక్కునే పరిస్థితి. గుర్తు మీద ఓటేస్తే లెక్కకు లెక్క కరెక్ట్గా సరిపోతుంది తల్లి. ఆ దిశగా ఆలోచన సాగించండి అమ్మా. ఇకపోతే తల్లి, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ప్రభుత్వం మీకు ఉచితంగా అందిస్తుంది. మిగతా సిలిండర్లు మీరు కొనుక్కోవాలా. 6, 7, 9, 10 అవుతాయి కుటుంబాలను బట్టి. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా అందిస్తారు. ఆ పైన అయ్యే సిలిండర్ని మనం కొనుక్కోవాలి తల్లి. ఇకపోతే తల్లి, అమ్మ ఒడి, నిజాలు మాట్లాడుకుందామమ్మా. అమ్మ ఒడి వస్తుంది, నేను కాదంటం లేదు, కానీ కుటుంబంలో ఒక్కరికే వస్తుంది. అది కూడా తల్లి ఈ సంవత్సరం వస్తుంది, వచ్చే సంవత్సరం రాదు. ఏమయ్యా అని అడిగితే కరెంటు బిల్లు పెరిగిందంటారు. కరెంటు బిల్లు ఎవరు పెంచారమ్మా? అమెరికా వాడేమైనా పెంచాడా? రష్యా వాడేమైనా పెంచాడా? కరెంటు బిల్లు పెంచేది జగనన్నే. కరెంటు బిల్లు పెరిగిందని చెప్పని తూచ్ నీ అమ్మఒడి కట్టని చెప్పేది వీళ్ళే. కానీ అది కూడా ఒక్కరికి వస్తుందమ్మా. కానీ మీ అందరి దయ వల్ల మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేసి తెలుగుదేశం పార్టీ గెలిపిస్తే ఇంట్లో ఎందరు బిడ్డలు ఉంటే అందరూ, ఒక్క బిడ్డ ఉంటే సంవత్సరానికి 15,000, ఇద్దరు బిడ్డలు ఉంటే 30,000, ముగ్గురు బిడ్డలు ఉంటే 45,000. బిడ్డల చదువుల భారం మీకు లేకుండా నేరుగా మీ బ్యాంక్ అకౌంట్ లో చంద్రబాబు నాయుడు గారు బిడ్డల చదువుల కోసం ఒక్కొక్కరికి సంవత్సరానికి 15,000 మీ బ్యాంక్ అకౌంట్ లో జమ చేస్తారని చెప్పని మీ అందరి ముందు కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నాను తల్లి.